హలో అండి, అందరికీ నమస్కారం అండి. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనండి ఈరోజు ముందుగానండి అడ్వాన్స్గా వరలక్ష్మి వ్రతం శుభాకాంక్షలు అడ్వాన్స్గా చెప్తున్నాను అనమాట. రేపు కదా వరలక్ష్మి వ్రతం, ఈరోజు చెప్పేస్తున్నా. అయితే నేనండి ఈరోజు మా రాధాకృష్ణ యూట్యూబ్ ఛానల్లో బెండకాయ జీడిపప్పు వేసి ఫ్రై చేస్తానండి. జెండ బెండకాయ జీడిపప్పు వేసి ఫ్రై ఎలా చేయాలి, అందులో ఏమేమి వేయాలి వేసి చేసి మీ అందరికీ నేను చూపిస్తాను. మరి మీరు కూడా చూసేస్తారా? ముందుగానండి స్టవ్ వెలిగించాను. ఇదిగో కళాయి పెట్టుకున్నాను, స్టవ్ మీద కళాయి పెట్టేసుకున్నాను కదా. ఇది వేడైన తర్వాత ఇందులో నూనె వేస్తాను. నూనె వేసి తాలింపు దినుసులు అయ్యి అంటే ఆవాలు సాయిపప్పు వేయ అవసరం లేదు, ఉల్లిపాయ ముక్కలు వేసేస్తే సరిపోతుంది. ఇదిగోండి బెండకాయలు ఉల్లిపాయ చిన్న చిన్న ముక్కలు కట్ చేసి పక్కన పెట్టేసుకున్నాను. ఇప్పుడు ఇందులో నూనె వేస్తాను అనమాట. వేసుకున్నాను, ఒక చిటికెడు పసుపు వేసుకున్నాను. ఉల్లిపాయ ముక్కలు కూడా వేస్తున్నాను కదా. ఇవి వేసి ఏం చేస్తానంటే బాగా వేపుకుంటాను. బాగా ఏగి దోరగా ఏగిన తర్వాత, దోరగా అంటే ఎర్రగా ఏగిన తర్వాత బెండకాయ ముక్కలు కూడా ఇందులో వేసుకుని యాడ్ చేసుకుంటాను. చేసుకుని చక్కగా కలుపుకుంటాను అనమాట. మరి మా రాధాకృష్ణ యూట్యూబ్ ఛానల్లో నేను చేసే ఈరోజు కర్రీ ఏంటంటే బెండకాయ ఫ్రై అండి. జీడిపప్పు వేసి బెండకాయ ఫ్రై చేస్తున్నాను. మరి చూడండి మీరంతా కూడా మీ ఇంట్లో చేసుకోవాలి కదా. మరి మరి మీకు ఎవరికైనా వచ్చా? రాకుండా ఎలా ఉంటుందిలేండి, వస్తుంది. అయినా సరే మళ్ళీ నేను చేసేది చూసి నేర్చుకుని చేసుకోండి. మరి మనకి ఉల్లిపాయ ముక్కలు అయితే ఏగిపోయినాయి కదా, జీడిపప్పు అండి, జీడిపప్పు కూడా వేస్తాను. ఉల్లిపాయ ముక్కలు చక్కగా ఏగినాయి. ఇప్పుడు బెండకాయ ముక్కలు వేస్తాను. చదువుకునే పిల్లలకంటండి బెండకాయ ఫ్రై చాలా మంచి ఫ్రై. అంటే బెండకాయ ఫ్రై ఏంటి, పులుసు ఏంటి, బెండకాయతో చేసిన ఏ కర్రీ అయినా సరే చాలా మంచిదంటండి. మరి మీరు కూడా చదువుకునే పిల్లలు బోల్డు మంది ఉన్నారు కదా, వాళ్ళంతా కూడా చక్కగా బెండకాయ నేను చేస్తున్నాను కదా చూసుకుని చక్కగా మీ ఇంట్లో మీరు కూడా చేసుకోండి. మరి ఇగో ముక్కలేసి తిప్పుకున్నాను కదా, జీడిపప్పు చూపించానా, ఈ జీడిపప్పు కూడా ఇందులో యాడ్ చేస్తా. ఉప్పు ఇప్పుడు వేయకూడదండి, ఎందుకంటే ఏ కర్రీకైనా సరే మనం తాలింపులో వేయగానే ఉప్పు వేయొచ్చు, కానీ బెండకాయకి వేయకూడదు. బెండకాయని మనం దింపేసే ముందు ఉప్పు చల్లుకోవాలి, ఎందుకంటే జికట జికటగా అయిపోతుంది అనమాట. అందుకని మీరు ఏం చేస్తారంటే ముందుగా ఉప్పు వేయమాకండి, వేయకోకుండా దింపేస్తున్నాం ఇక అనుకున్నప్పుడు ఉప్పు చల్లండి. ఇప్పుడు ఈ బెండకాయలు ముక్కలు ఏం చేస్తానంటే నేను ఇలాగా మగ్గనిస్తాను. చక్కగా మగ్గేసినాయి అనుకోండి, పైకి ఒకసారి ఎగరేస్తా. ఇట్లా మగ్గినాయి అనుకోండి, అప్పుడు ఉప్పు కారాలు చల్లుకోవచ్చు. ఉప్పు అయితే లాస్ట్ చల్లుతాము, కారం మధ్యలో చల్లేస్తాం కదా. ఇట్లా మగ్గనిస్తాను, సిమ్లో పెట్టి మగ్గనిస్తే చక్కగా మగ్గుద్ది. జీడిపప్పు వేసుకుందామా? జీడిపప్పు వేసుకున్నాం కదా. ఇప్పుడు ఏం చేస్తానంటే కారం వేస్తాను. ఇందులో కారం వేసేసి చక్కగా తిప్పుకుంటాను. కారం వేసాను కదా, అయితే ఉప్పు ఉప్పు ఇప్పుడు వేయను, దింపేసే ముందు వేస్తాను, గమనించండి. జీడిపప్పు వేసాను, కారం కూడా వేసుకున్నాను అనమాట. ఇది ఇంకా కొంచెం మగ్గాలి, ఇంకా కొంచెం మగ్గిన తర్వాత ఉప్పు వేసుకుందాం. అయితే చదువుకునే పిల్లలకి బాగా మంచిదంటండి బెండకాయ ఫ్రై, పులుసు కూడా అసలు బెండకాయే మంచిదంట. అందుకని మీరు ఏం చేస్తారంటే రోజు రోజు రెండు రోజులకు ఒకసారో బెండకాయ ఫ్రైయో పులుసు ఏదో ఒకటి చేసుకుని తింటా ఉండండి.
ఉప్పు ఇప్పుడు వేసుకుందాం. ఉప్పు ఎప్పుడు వేసుకోవాలని చెప్పాను, దింపేసే ముందు వేసుకోవాలని చెప్పాను కదా, ఇదిగో వేసుకుంటున్నాను. ఇప్పుడు ఉప్పు వేసాను కదా, నేనేం చేస్తానంటే ఇది కొద్దిగా తిప్పేసుకుని కట్టేసుకోవటమేనమాట. కట్టేసుకునే ముందు ఉప్పు వేసుకున్నాను. ఇందులో ఉప్పు వేసుకున్న తర్వాత అంతా కూడా కలయి తిప్పుకోవాలి. అంటే చక్కగా ఇలా తిప్పుకోవాలి మనం. తిప్పుకుంటే ఏంటంటే కూర అంతా ఉప్పు కలుసుద్ది. కలిసిన తర్వాత రెండు సెకండ్లు అలా వదిలేసి మనం ఇంకా స్టవ్ కట్టేసుకోవటమే. మరి మా రాధాకృష్ణ యూట్యూబ్ ఛానల్లో నేను ఈరోజు బెండకాయ జీడిపప్పు ఫ్రై చేశాను కదా. మరి చదువుకునే పిల్లలు మరి మీరు వింటున్నారా, చూస్తున్నారా? మీ మమ్మీల్ని చక్కగా చేసి పెట్టమనండి బెండకాయ ఫ్రై. మరి మీరు కూడా చక్కగా తినండి, వద్దు వద్దు అనమాకండి. బెండకాయ ఫ్రై చాలా బాగుంటుంది చేసే పద్ధతిలో చేస్తేనమాట. బాగుంది కదా, చూడటానికే కాదు తినటానికి కూడా బాగుంటుంది. కూర అంతా రెడీ అయిపోయిందండి. ఇదిగో జీడిపప్పు బెండకాయ ఫ్రై. మరి మా రాధాకృష్ణ యూట్యూబ్ ఛానల్లో నేను ఈరోజు జీడిపప్పు బెండకాయ ఫ్రై చేసి మీ అందరికీ చూపించాను కదా. ఎలా అనిపించింది మీకు? బాగా అనిపించిందా? అయితే మీ ఇంట్లో కూడా మీరు చేసుకుని మీ పిల్లలకు పెట్టుకోండి, మీరు తినండి, పిల్లలు పెద్దలు అందరూ తినండి. మా రాధాకృష్ణ యూట్యూబ్ ఛానల్లో నేను చేసిన ఈ కూర నచ్చినట్లయితే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు ఈ వీడియో ఇంతటితో ఆపేస్తాను. రేపు మళ్ళీ ఇంకో వీడియోలో మీకు నేను కర్రీనో అదే కూరో పచ్చడో చారో ఏదో ఒకటి చేసి మళ్ళీ మీకు చూపిస్తాకి నేను వస్తానన్నమాట. అప్పటి వరకు మా రాధాకృష్ణ యూట్యూబ్ ఛానల్ని చాలామందికి సబ్స్క్రైబ్ చేసుకోవటం, గంట కొట్టడం అంతా రాదంట. అయితే చూస్తున్నారు, నా ఛానల్ని చూస్తున్నారు, నా కూరని లైక్ చేయండి, చూసిన వాళ్ళు లైక్ చేయండి. సరేనండి, ఈ రోజుకి నేను ఇంకా ఈ వీడియో ఆపేస్తాను. రేపు మళ్ళీ ఇంకొక వీడియోతో మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు బాయ్ అండి, బాయ్. కట్టేనా మరి? కట్టేస్తా, ఇంకా మరీ ఉంచాననుకో నల్లగా మాడిపోద్ది, అందుకని కట్టేస్తాను అనమాట. బాయ్ అండి.